టాలీవుడ్ స్టార్ హీరో బాలయ్య మార్కెట్కు అనుగుణంగా రెమ్యునరేషన్ తీసుకుంటున్న సంగతి తెలిసిందే. అఖండ సినిమాకు ముందు బాలయ్య రెమ్యునరేషన్ పది కోట్ల రూపాయలు కాగా అఖండ సినిమా నుంచి వరుస విజయాలు సాధించడంతో బాలయ్య పారితోషికం సైతం పెరుగుతూ వస్తుంది. భగవంత్ కేసరి పద్దెనిమిది కోట్ల రూపాయల పారితోషికం అందుకున్న బాలయ్య అఖండ టూ సినిమాకు రెట్టింపు స్థాయిలో పారితోషికం అందుకుంటున్నారు. అఖండ టూ సినిమాకు బాలయ్య పారితోషికం ఏకంగా ముప్పై నాలుగు కోట్ల రూపాయలు కావడం గమనార్హం. సీనియర్ హీరోలలో చిరంజీవి తర్వాత ఆ స్థాయిలో పారితోషికం అందుకోవడం ద్వారా బాలయ్య వార్తల్లో నిలుస్తున్నారు. nandamuri balakrishna మార్కెట్ను అఖండ టూ సినిమా ఎన్నో రేట్లు పెంచుతుందని అభిమానులు ఫీల్ అవుతున్నారు. అఖండ సినిమాలో ప్రగ్యా జైస్వాల్ హీరోయిన్గా నటించిన సంగతి తెలిసిందే. అఖండ టూ సినిమాలో ప్రగ్యా జైస్వాల్ ఉంటుందా లేదా అనే ప్రశ్నలకు సైతం సమాధానం దొరకాల్సి ఉంది. అఖండ టూ సినిమా స్క్రిప్ట్ అద్భుతంగా వచ్చిందని ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తుంది. అఖండ టూ సినిమా బాలయ్య కెరియర్లో స్పెషల్ మూవీగా నిలుస్తుందని కామెంట్లు వినిపిస్తున్నాయి. అఖండ టూ సినిమాలో యాక్షన్ సీన్స్ వేరే లెవెల్లో ఉండబోతున్నాయని ప్రచారం జరుగుతుంది. సీక్వెల్ బడ్జెట్ ఏకంగా నూట యాభై కోట్ల రూపాయలు అని తెలిసి ఇండస్ట్రీ వర్గాలు సైతం షాక్కు గురవుతున్నాయి. అఖండ టూ సినిమా పిల్లల నుంచి పెద్దల వరకు అన్ని వర్గాల ప్రేక్షకులను మెప్పించే సినిమా అవుతుందేమో చూడాల్సి ఉంది. అఖండ సీక్వెల్ హిట్ అయితే మాత్రం పాన్ ఇండియా స్థాయిలో బాలయ్య పేరు మారుమ్రోగుతుందని చెప్పవచ్చు.